నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. సోషల్ మీడియాలో నేను ఒక పోస్ట్ చూశాను, దాన్ని ఒకసారి మా ఆల్ స్క్రీన్ మీద కూడా వేస్తారు చూడండి. చూసారు కదా, this Diwali buy with Hindu, trade with Hindu. హిందూకి దుకాన్ sweet shop, lighting shop, హిందూకి దుకాన్ gold shop, fire cracker shop, traditional cloth shop, హిందూకు దుకాన్ గ్రాసరీ షాప్. అయితే ఇది సోషల్ మీడియాలో వైరల్ అయిన నేపథ్యంలో కొంతమంది పెట్టిన కామెంట్స్ కూడా చూశాను. తప్పే ఉంది, నాకు తెలియక అడుగుతాను, దీంట్లో తప్పేముంది? బరాబర్ హిందూ షాప్స్ నుండే కొంటాం, కొనండి అని చెప్తే తప్పేంటి? ఒకప్పుడు భారతదేశంలో వ్యాపారాలన్నీ చేసింది కూడా హిందువులే. ఈరోజు బార్బర్ నుంచి జట్కా పద్ధతి అనేదాన్ని మొత్తానికే లేపడేసి వాళ్ళ బ్రతుకులు అగమ్య గోచరం చేసి వాళ్ళ పొట్టగొట్టి హలాల్ అనేది ఒకటి తీసుకొచ్చేసిండ్రు. ఇలా చాలా వ్యాపారాలు అసలు హిందువులు చేసేవాళ్ళ అనే విధంగా పూల, పండ్లు, ఇలా చాలా వ్యాపారాలు కనుమరుగైపోయాయి హిందువుల చేతుల్లో నుంచి. అసలు ఎక్కడో మారుమూల తమ మతానికి సంబంధించిన వ్యక్తి షాప్ పెట్టుకుంటే అక్కడికే వెళ్ళి కొంటారు. అందులో లేని తప్పు ఒక హిందూ షాప్లోనే కొనండి, లేకపోతే ఒక హిందూ షాప్లోనే కొందాం అంటే వచ్చే తప్పేంటి? దాన్ని ఎందుకంత ట్రోల్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ నేను కూడా చెప్తా, బరాబర్ హిందూ షాప్స్ నుండే కొనండి, కొనాలి. ఎందుకంటే హిందూ పండుగల సమయంలో వచ్చే ప్రతి వ్యాపారంలోనూ అన్యమతస్తులు వచ్చేస్తున్నారు. వ్యాపారాలు చేసుకొని మళ్ళీ మన దేవుళ్ళనే తిడతారు, సైతాన్ అంటూ వస్తుంటారు. దేవుళ్ళు విగ్రహారాధనే తప్పంటారు, కానీ విగ్రహారాధనకు కావాల్సిన కొబ్బరికాయలు, పూలు, పండ్లు, చేసుకునే సేమియాలకు సంబంధించిన గ్రాసరీలు, ఆ పండుగ రోజు బట్టలు అన్నీ అమ్మి లాభం పొందుతూ ఉంటారు. నిజంగా హిందూ దేవుళ్ళు సైతాన్లు అయితే ఆ సైతాన్లకు పెట్టే నైవేద్యాల గురించి వీళ్ళు ఎందుకు అమ్మడం మొదలు పెడుతున్నారు? ఆఖరికి గుడి ముందు చెప్పులు పెట్టుకునేటోళ్ళు కూడా అన్యమతస్తులు అయిపోతున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి పైసలు? ఎప్పుడైతే వ్యాపారాలు నష్టాలు చూసి మన వాళ్ళు ఆ వ్యాపారాలని బంద్ చేసుకుని కూలి పనులకు వెళ్తున్నారు. ఒకప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఎవరికి కోపం వచ్చినా చేతి వృత్తులు చేసుకునే హిందువులంతా ఈరోజు కూలీ పనులు చేసుకునే అడ్డాల దగ్గర కనబడుతున్నారు. కారణం, మన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంటారు, వాళ్ళోళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంటారు. మనోళ్ళు ఇగో మనోడి షాప్లో పావలా ఎక్కువ ఉంటుంది, ఆడి దగ్గర అయితే పావలా తక్కువ ఉంటుంది. ఏ పోయితే ఏమైంది, నీ వాడికే కదా నువ్వు పావలా ఎక్కువ ఇచ్చుకునేది, వాడికి ఇస్తాను నువ్వు, వాడు నిన్నేమన్నా ఆదుకుంటాడా? నీ కష్టం వచ్చినప్పుడు నిలబడేది మనోడే, మందోడు కాదు. అట్లా చేసి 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 పాపం వాళ్ళ వ్యాపారాలు దివాలు తీసి వాళ్ళు ఏం చేసుకోవాలో అర్థం కాక కూలీ పనులకు వెళ్తుంటే ఈరోజు ప్రతి వ్యాపారం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఎంత చెప్తే అంత కొనాల్సి వస్తుంది. చాలామంది ఏం ఫీల్ అవుతున్నారంటే మేము సాఫ్ట్వేర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అని ఫీల్ అవుతున్నారు. కానీ మీరు లక్షలు సంపాదించిన పూల దగ్గర నుంచి, పండ్ల దగ్గర నుంచి, గ్రాసరీస్ దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, నెలసరి వస్తువులు కొనడానికి మీరు ఇచ్చే ప్రతి పైసలతో, వ్యాపారంతో, వ్యాపార రంగాన్ని తమ కబంధ హస్తాల్లో పెట్టుకొని ఆర్థికంగా ఎదుగుతుంది ఎవరు అనేది ఒక్కసారి ఆలోచించండి. నేను నిజంగా చెప్తున్నా, ఈసారి దీపావళికి పావలా కానీ అర్ధ రూపాయి కానీ ఎక్కువైనా పర్లేదు. ఒకవేళ స్కానింగ్ ఉంటే స్కానర్ చెక్ చేసి చూడండి, ఇది హిందువుల షాపా కాదా అని. క్రాకర్స్ దగ్గర నుంచి, స్వీట్స్ దగ్గర నుంచి, బంగారం దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, గ్రోసరీస్ నుంచి ప్రతిదీ కూడా హిందూ దగ్గరే కొనండి. ఎందుకు అనంటే నేను హిందూ హిందూ భాయి భాయి అని నమ్మే అమ్మాయిని. నా అన్నలు అక్కలు ఒక పండగ పేరుతో లాభాలు ఆర్జించి వాళ్ళ ఇంట్లో కూడా పండగ బాగా చేసుకుంటే చూడాలని ఉంది, ఇందులో తప్పేముంది? ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఇది హిందువుల ఆత్మగౌరవ విషయం. ఇవాళ మనం చేసే పొరపాట్లు రేపటి మన తరం అనుభవించాల్సి వస్తుంది. అందుకే అలా కాకుండా హిందూ టు హిందూ ఒక్కటే మార్గం, దీనికి అడ్డుకట్ట వేయటం. ప్రతి హిందువు హిందూ దగ్గరే కొనాలి, ప్రతి హిందువు ఒక హిందువుకు సపోర్టుగా నిలవాలి, ప్రతి హిందువు ఇంకో హిందూని హిందువులాగానే చూడాలి, కులం అనేది పక్కన పెట్టాలి. వీటన్నిటిని ఈ రోజు ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పాటించాలి. నేను కొన్ని రోజుల నుంచి అదే చేస్తున్నాను, మీరు కూడా చేయండి. అని చాలా చోట్ల ఇంకో విషయం కూడా చెప్తున్నాను, పండ్లు పూలు వీటి దగ్గర మన దేవతల ఫోటోలు ఉన్నాయి కదా, లేకపోతే హోటల్స్లో దేవతల ఫోటోలు ఉన్నాయి కదా అని వెంటనే వెళ్ళి అక్కడ కొనకండి. ఒక్కసారి స్కాన్ చేసి చూడండి. ఇది ఎందుకంటే నేను ఫేస్ చేశాను. అక్కడ ఉండేది మన హిందూ దేవతల బొమ్మ ఉంటుంది, కానీ స్కాన్ చేస్తే అన్యమతస్తుల పేరు వస్తుంది. అలా ఉండకూడదు. ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చి బిజినెస్ చేసుకోవాలి అనుకునే ఎంతోమంది అన్నలక్కలు ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్గా నిలబడదాం. కుల వృత్తులను ఎన్నుకున్న అన్నలక్కలు ఉన్నారు, వాళ్ళ దగ్గరే. నాకు తెలిసి దీపావళికి నాన్ వెజ్ తినరనుకుంటా. ఒకవేళ తినాలి అనుకున్నా జట్కా పద్ధతిలోనే జరుగుతుందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కువ స్వీట్స్ తింటారు, మేమైతే ఎక్కువ స్వీట్సే కాబట్టి కొనే స్వీట్ అయినా సరే ఆ స్వీట్ తయారు చేయడానికి కావాల్సిన వస్తువులైనా హిందువుల దగ్గరే కొనండి. ఒక అడుగు దూరమైనా వెళ్ళండి, తప్పు లేదు. ఇది రేపటి భవిష్యత్తుకు మీరు చేస్తున్న ఏమంటారు ఒక అడుగు, మీరు వేస్తున్న ఒక అడుగులా ఉంటుంది. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకో నలుగురు మారుతారు. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఇంకో విషయం చెప్తా. హిందూ పండుగలప్పుడు వ్యాపారం చేస్తే వచ్చే సొమ్ము, విగ్రహాలు, పూలు, కుంకుమ అమ్మడం పరాయి మతాల వరకు హరాం, అంటే పాపం.
అంటే బొట్టు పెట్టుకోవడం కానీ, పరాయి దేవుళ్ళను పూజించడం కానీ, ఇలాంటివన్నీ చేస్తే హరాం కదా వాళ్ళకి. మరి మనం మంచోళ్ళం కదా, సర్వే జన సుఖినోభవంతు అనుకుంటాం కదా, పాపం అలా వాళ్ళను హరాంకి గురి చేసి పాపం తగిలేలాగా చేయడం ఎందుకు? వాళ్ళ దగ్గర కొనకుండా ఉంటే అయిపోయింది కదా. ఆ రకంగా వాళ్ళను కాపాడిన బాధ్యత, అలాగే ఆ కాస్త కుస్త పుణ్యం కూడా మన మీదే వస్తుంది కదా, ఎందుకు వాళ్ళను హరాంకి గురి చేయాలి? అందుకే మనం విగ్రహారాధనకు సంబంధించిన ఏ ఒక్క వస్తువును, మన పండగలకు సంబంధించిన ఏ ఒక్క వస్తువును, మన ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన ఏ ఒక్క వస్తువుని, అలాగే మన ఇంట్లో నిత్యావసరాలకు సంబంధించిన ఏ ఒక్క వస్తువుల్ని హరాంగా ఫీల్ అయ్యే వాళ్ళ దగ్గర కొనడం మానేయండి. దానివల్ల వాళ్ళను పాపాల దారిన పడకుండా కాపాడిన వాళ్ళం అవుతాం. మనం కూడా మన ధర్మాన్ని, మన హిందూ హిందూ భాయి భాయి అనే ఒక స్లోగన్ని ముందు తరాలకు అందించిన వాళ్ళం అవుతాం. మళ్ళీ చెప్తున్నా, బరాబర్ ఈ పండగకు హిందువుల దగ్గరే కొనండి, హిందువులకే ఒక రూపాయి ఇవ్వండి. హిందూ వ్యాపారాన్ని ఈ దీపావళి కాంతులలాగా వెలిగేలాగా అడుగు ముందుకు వేసి ఈ దీపావళి నుంచి హిందూ వ్యాపారవేత్తలంతా కూడా మళ్ళీ అన్ని రంగాలలోకి పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు, చెప్పులు పెట్టుకునే దగ్గర, చెప్పుల అమ్మే దగ్గర, బట్టలు అమ్మే దగ్గర, గ్రాసరీస్ అమ్మే దగ్గర ప్రతి బిజినెస్లో హిందువుల సంఖ్య పెరగడానికి, దేదీప్యమానంగా వెలగడానికి మనందరం ఒక అడుగు వేద్దాం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.